ఫార్ములా ఈలో ఏసీబీ కేసు పెట్టిండు revanthreddy. అసలు ఎక్కడ దానకిషోర్ అనే ఐఏఎస్ అధికారి, ఇప్పుడున్న principal secretary municipal administration urban development, ఆయన ఇచ్చిన కంప్లైంట్ లో ఎక్కడ కూడా ktr గారు జోబులోకి ఒక్క పైస వచ్చినట్టు కూడా నిరూపించలేకపోయారు. ఏసీబీ ఎనిమిది గంటలు ప్రశ్నించింది, ఈడీ ఒక ఎనిమిది గంటలు ప్రశ్నించింది, ఎక్కడ కూడా వాళ్ళు ఈయన జోబులోకి ఒక పైస వచ్చినట్టుగా నిరూపించలేకపోయారు. అక్కడే వీళ్ళ డొల్లతనం బయటపడ్డది. మరి ఇక్కడ యాభై ఐదు కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఫార్ములా ఈకి పంపించింది, ఎందుకోసం పంపించిండ్రు? అది ఎవరు కూడా మాట్లాడతలేరు. ఎవరి కోసం పంపించిండ్రు? ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ కు ఏ అగ్రిమెంట్ ద్వారా ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు పోయినాయి అనేది ఎవరు కూడా మాట్లాడతలేరు. ఆ విషయం గురించి ఎక్కడ కూడా ముఖ్యమంత్రి ప్రశ్నలు పత్రికలకు చెప్తలేడు. అసెంబ్లీలో చర్చకు కూడా సిద్ధం కావడం లేదు ముఖ్యమంత్రి, అడుక్కున్నా కూడా వింటలేడు ముఖ్యమంత్రి. ఇలా ఆ ఫార్ములా ఈ తర్వాత గత ప్రభుత్వము, తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ఎంటర్ అయిన tripartite agreement, A S J S next gen company మరి మూడు కలిసి చేసిన ట్రైపార్టైట్ అగ్రిమెంట్ లో భాగంగానే ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు పంపించి telangana కు పెద్ద ఎత్తున మొబిలిటీ వ్యాలీ, ఈరోజు గ్రీన్ ఎనర్జీ అంటున్నాం, ఈ భూమి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయంటున్నాం, మానవ సమూహాలకు ప్రమాదం వస్తుందని అంటున్నాం. అందులో భాగంగా దేశంలో ఎక్కడ లేని విధంగా telangana రాష్ట్రానికి వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి అందులో మరి మొబిలిటీ వ్యాలీ అంటే ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కడో చైనాలో కాదు తయారు కావాల్సింది, లేకపోతే ఎక్కడో అమెరికాలో కాదు తయారు కావాల్సింది, మా telangana లో తయారు కావాలని చెప్పి మొబిలిటీ వీక్ అని పెట్టి మరి ktr గారు ఆనాడు యాభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిండు. ఆయన జోబులో ఒక్క పైసా కూడా రాలేదనేది ప్రభుత్వమే, ఇప్పుడున్న revanthreddy ప్రభుత్వమే చెప్తున్నది. ఆ యాభై ఐదు కోట్ల పెట్టుబడి పెట్టి మరి ఒక రేసు ఏర్పాటు చేసి హుసేన్ సాగర్ లో, దాని తర్వాత ఇంకా నాలుగు రేసులకు అగ్రిమెంట్ చేసుకొని డబ్బులు ఇచ్చారు ktr గారు. దానివల్ల వేల కోట్ల రూపాయల పెట్టుబడి వస్తుందన్న ఆశతోనే అది చేశారు. అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి గత congress ప్రభుత్వం andhrapradesh ఉమ్మడిగా ఉన్నప్పుడు మరి ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే రైతుల ఉచిత విద్యుత్ కానీ, ఫీ రియంబర్స్మెంట్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, ఈ స్కీమ్లను telangana వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు రద్దు చేయలేదు కదా, వాటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలని చూసిండ్రు. జీనోమ్ వ్యాలీ chandrababu నాయుడు గారు పెట్టింది, మరి కేసీఆర్ గారు ktr గారు రద్దు చేయలేదు కదా, వాటిని ఇంకా ఇంప్రూవ్ చేసి ఇంకా గొప్ప పాలసీస్గా తయారు చేసిండ్రు. కానీ అలా revanthreddy గారు రాజ్యాంగంలో మూడవ షెడ్యూల్ ప్రకారం నేను భయము, పక్షపాతము, అదేవిధంగా రాగ ద్వేషాలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నేను పాలన చేస్తానని చెప్పి ఆనాడు డిసెంబర్ ఆరో తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో వేలాది మంది ప్రజల సాక్షిగా telangana ప్రజలు చూస్తుండగా రాజ్యాంగం మీద చేతి పెట్టి ప్రమాణం చేసిండు revanthreddy. షెడ్యూల్ మూడు రాజ్యాంగంలో ఉన్నది. అది రాగద్వేషాలు అంటే అనురాగం అంతా కూడా ఆయన తమ్ముడు. నిన్న బాహాటంగా నిన్న కాక మొన్న tirupati రెడ్డి నా తమ్ముడు, ఆయన తిరుగుతాడు, ఓపెన్ తిరుగుతాడు, ఆయన తిరిగితే తప్పే ఉన్నదని ఆయన సొంత తమ్ముడు రాజ్యాంగేతర కార్యక్రమాలు లగచర్లలో రైతుల మీద దౌర్జన్యాలు చేస్తుంటూ కూడా వెనుకేసుకొస్తున్నాడు. అమెరికా పోయి వాళ్ళ బంధువులకు కంపెనీలలో పెట్టుబడులు పెట్టేటట్టుగా చూసిండు. ఇక్కడ వచ్చి అమృత్ టెండర్స్ లో మళ్ళీ వాళ్ళ బంధువులకే ఇస్తున్నాడు. అంటే అదే విధంగా రాఘవ కన్స్ట్రక్షన్స్, ఆయన కేబినెట్ లో ఉండే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకే రాఘవ కన్స్ట్రక్షన్స్ లో డైరెక్టర్, వాళ్ళ భార్య ఇంకొక డైరెక్టర్. మరి వాళ్ళ కంపెనీలకే మళ్ళీ కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్లు ఇచ్చిండు. మరి ఎక్కడ ఇక్కడ రాజ్యాంగంలో ఏం చెప్పినావు నువ్వు ఆరు డిసెంబర్ ఆరో తారీఖు నాడు revanthreddy గారు, నేను రాగద్వేషాలకు అతీతంగా ఎలాంటి మరి పక్షపాతం లేకుండా భయం లేకుండా నేను పాలన చేస్తానని రాజ్యాంగం మీద చేయబెట్టి చేసినావు. మరి అలా ఏం చేస్తున్నావు? అదే విధంగా ద్వేషము, గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలను ముందరికి తీసుకుపోవాల్సిన ముఖ్యమంత్రి ఇవాళ గత ప్రభుత్వం యాభై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఒక మొబిలిటీ వ్యాలీ సృష్టించాలని చెప్పేసి ప్లాన్ వేస్తే ఆ యాభై ఐదు కోట్లు ఇవాళ వేస్ట్ అయ్యేటట్టుగా చూసిన ముఖ్యమంత్రి revanthreddy. అందుకొరకే నువ్వు మూడు వందల పదహారు బిఎన్ఎస్ ప్రకారం నేరస్తుడవుతారు మీరు revanthreddy గారు. అదే ఈరోజు మేము చెప్పాలని వచ్చినాం. ఈరోజు ktr గారు కాదు ఇందులో నిందితులు, మీరు నిందితులు. మీ వల్ల telangana కు రావాల్సిన వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పోయినాయి, వేలాది ఉద్యోగాలు telangana బిడ్డలకు రాకుండా పోయినాయి.